భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు నెల్లూరులో ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడవ తేదీలలో నిర్వహిస్తున్నట్లు సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, మాజీ ఎమ్మెల్సీ విటపు బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులోని సీపీఎం కార్యాలయంలో సీపీఎం రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి వారు ఇరవై ఏడవ మహాసభల లోగోను ఆవిష్కరించారు. అనంతరం మూలం రమేష్, విటపు బాలసుబ్రహ్మణ్యంలు మీడియాతో మాట్లాడారు. అక్షరాస్యత, సారా వ్యతిరేక ఉద్యమం, వ్యవసాయ కార్మిక రైతాంగ పోరాటాల పురిటిగడ్డ నెల్లూరులో సీపీఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు జరుగుతాయన్నారు. ఈ సభలకు రాష్ట్ర నలుమూలల నుంచి వేలాది మంది ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మంగలి పుల్లయ్య, ఎం మోహన్రావు, మూలి వెంగయ్య, గోగుల శ్రీనివాసులు, అజయ్ కుమార్, మాదాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మహాసభలు నెల్లూరు జిల్లాలో ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరగబోతున్నాయి. రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది నాయకులు ఈ మహాసభ జయప్రదం చేసేదానికి డెలిగేట్స్ కూడా మన నెల్లూరు సింహపురి గడ్డ మీద ఈసారి ఈ రాష్ట్ర మహాసభలు ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. ప్రధానంగా ఈరోజు ఉండేటువంటి అనేక ఈ మూడు సంవత్సరాల కాలంలో అనేక జరిగిన పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్తులో పోరాటాలకు శ్రీకారం చుట్టేదానికి ఈ మహాసభల్ని నెల్లూరు గడ్డ మీద జరగబోతున్నాయి. ప్రధానంగా ప్రజల మీద భారాలు వేసేటువంటి గత ప్రభుత్వంలో ఏదైతే చూసామో ట్రూ ఆఫ్ ఛార్జెస్ గత ప్రభుత్వంలో ప్రజల మీద భారాలు వేస్తే ఈ ప్రభుత్వం కూడా ప్రజల మీద భారాలు వేస్తున్నాయి. ఓ పక్క భారాలతో పాటు మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలవరం, అదేవిధంగా అమరావతి ఈ రెండింటిని చూపిస్తున్న గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అదే చేస్తుంది. ఈరోజు ఉండేటువంటి ఉపాధి నిరుద్యోగ సమస్యని పరిష్కారం చేసే దాంట్లో బీజేపీ ప్రభుత్వం మనం చూస్తున్నాం. రేపు ఐదో తేదీ హెచ్పి ప్రజల మధ్య చీలిక తీసుకుని వచ్చేదానికి విజయవాడలో ఒక పెద్ద ర్యాలీ జరగబోతుంది. ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టి ప్రజల్లో మత సామరస్యాన్ని, ఐక్యతను కాపాడేదానికి ఈ రాష్ట్ర మహాసభలు కూడా చర్చిస్తాం. ఉండేటువంటి ఈ జిల్లాలో ఉండేటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. సోమేశ్వర హైలెవెల్ కెనాల్ కానీ, లేదా Muthukur thermal power station terminal issue, అట్లాగనే ఇలాంటి రైతాంగ సమస్యలు, కార్మికుల సమస్యల మీద అనేక పోరాటాలు జరిగాయి. వాళ్ళ వేతనాలు పెంచేదానికి, కార్మికులను ఐక్యం చేసేదానికి ఇవన్నీ కూడా రేపు రాష్ట్ర మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణకి ఈ సింహపురి గడ్డ మీద ఒక దిక్సూచిగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పోరాటాలకి శ్రీకారం చుట్టబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి మొదటి వారంలో నెల్లూరులో జరుగుతున్నాయి. ఇది ఒక ప్రత్యేక సందర్భం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించినంత వరకు గత ఐదేళ్లలో ఒకవైపు ప్రయాణం సాగింది, మళ్ళీ ఐదేళ్లలో కొత్త ప్రయాణం ప్రారంభమైంది. ఎటువైపు నుంచి ఎటువైపుకు వెళుతున్నామో ఎవరికీ అర్థం కానటువంటి దశలోకి ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతుందేమోనన్నటువంటి భయము వేస్తోంది. ఏ రంగంలో చూసినా నిన్ననే విడుదలైనటువంటి విద్యారంగ గణాంకాల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ పదకొండవ స్థానంలో ఉంది పాఠశాల విద్యలో. ఇన్ని ఆర్భాటాలు చేస్తున్నప్పటికీ, ఏమేమో ఏమేమో మాట్లాడుతున్నప్పటికీ భారతదేశంలో ఏ ప్రమాణం వైపు నుంచి చూసినా ఆంధ్రప్రదేశ్ ఏమీ ముందుగా లేదు. ఈ పరిస్థితుల్లో సిపిఎం మహాసభ ఈ రాష్ట్రపు అభివృద్ధికి ఏది సరైన పంథ, ఏది సరైనటువంటి పద్ధతి అనే దాన్ని ప్రధానంగా నిర్ణయిస్తుంది. శాస్త్రీయంగా ఒకవైపున ప్రజలందరికీ ఉమ్మడి ప్రయోజనాలని కాపాడేటటువంటి వైపు నుంచి, సామాజిక న్యాయం వైపు నుంచి జరిగేటటువంటి సమగ్రమైన అభివృద్ధి ఏ రూపంలో ఉండాలనేటటువంటి దానికి ఒక రూపకల్పన చేసే ప్రయత్నం, ఒక మేధోమథనం చేసే ప్రయత్నం, ఒక మార్గదర్శకత్వం వహించేటటువంటి ప్రయత్నం ఈ మహాసభ సూచించబోతోంది. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజానీకం అంతా ఈ మహాసభకి తోడ్పాటు అందించాలని చెప్పి సిపిఎం వైపు నుంచి అదేం మాట్లాడుతోంది, మనకు ఏమి చెబుతోంది అనే వైపు నుంచి చూడాలని చెప్పి అన్ని రకాలైనటువంటి మద్దతు ఈ మహాసభకు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.